హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం వంకాయ కర్రీ ఎగురండి. చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండుకుని తింటే నా సామిరంగా సూపర్ ఉంటుందండి. ముందుగా మనం ఇలా వంకాయ ముక్కలు ముక్కలుగా కోసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన ఉంచుకోవాలండి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఒక బాణీలోకి గరిటె నూనె వేసి ఇలా దోరగా వేగించాలండి. వేగించిన తర్వాత ఇలా వంకాయ ముక్కలు కడుక్కున్న వంకాయ ముక్కలు ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మూత తీసి చూస్తే ఇలా దోరగా వేగుతున్నట్టు ఉంటాయండి. ఇలా దోరగా మగ్గిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. విసురుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి అల్లం పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ అల్లం పేస్ట్ కూడా వేసేసి చిటికెడు పసుపు వేయాలండి. అలాగే కొద్దిగా ఉప్పు అండి, కల్లుప్పు వేసుకోవాలండి. అలాగే ఒక చెంచా కారం లేదా 2 చెంచాల కారం వేసుకోవచ్చండి. మొత్తం అంతా ఇలా కలుపుకోవాలండి. గరిటెతో కలుపుకున్న తర్వాత ఈ వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు కాసుకుని వేడివేడిగా మరుగుతున్నప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. మరిగిన తర్వాత ముక్క మునిగేంత వరకు ఫుల్గా వేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న కాసేపటికి ఇలా మరుగుతూ ఉంటుందండి. ఇలా మరుగుతూ ఉంటే మనం ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకుంటే ఇలా మరుగుతూ ఉంటుందండి, ఉడుకుతూ ఉంటుందండి. ముక్క చాలా మెత్తగా ఉడుకుతుంది. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టేయాలండి. మళ్ళీ ఒక 5 నిమిషాలకి ఇలా మూత తీసి చూస్తే ఇలా దగ్గరికి ఎగురుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడగంటేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇలా దగ్గరికి ఎగిర్చుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఇందులో నిమ్మకాయ పిండుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. వేడి నీళ్ళు వేయడం ద్వారా ముక్క మెత్తబడద్దండి. మరిగే నీళ్ళు వేసుకోవాలండి, అప్పుడే టేస్టీ వస్తుందండి. దగ్గరికి ఎగిరిచ్చేసుకోవాలి. ఇదిగోండి, దగ్గరికి ఎగిరిపోయిందండి. మనం మళ్ళీ ఇంకా దగ్గరికి ఎగిరిచేసుకుని ఇలా గరిటెతో తిప్పుకోవాలండి. అయిపోద్దండి, దగ్గరికి దగ్గరికి ఎగిరిపోద్ది. ఇదేనండి కూర రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.